హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు మనం చూసే టాపిక్ ఏంటంటే, కంప్యూటర్ సైన్స్ చదివితేనే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో వర్క్ చేయొచ్చా ఆర్ software కంపెనీలో వర్క్ చేయొచ్చా, సాఫ్ట్వేర్ కంపెనీలో డెవలపర్ కాకుండా ఇంకా ఏమేం రోల్స్ ఉంటాయి. సో ఇది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Let's go into the video. So let's see, computer సైన్సే కాకుండా మీరు ఏ బ్రాంచ్ చదివినా సరే, C S E, I T, E C E, triple E, mechanical, ఇంకా ఎలాంటి బ్రాంచ్లో చదివినా సరే మీరు కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగంలో రాణించవచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఈ సంవత్సరం కనుక ఎన్ఐటి వరంగల్లో చూసినట్టయితే హయ్యెస్ట్ ప్యాకేజీ తోటి జాబ్ పొందిన వ్యక్తి ఈసీఈ బ్రాంచ్ నుంచి ఎనభై ఎనిమిది లక్షల జీతంతో తనకి ఆఫర్ రావడం జరిగింది. సో సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కాకుండా ఏ ఏ ఆపర్చునిటీస్ ఉంటాయి? సో మీరు చూసినట్లయితే సాఫ్ ఫస్ట్ వచ్చేసి మనం చూడాల్సింది సాఫ్ట్వేర్లో రెండు ఉంటాయి. ఒకటి వచ్చేసి front end software, back end software. Okay, the front ఎండ్ని కూడా డెవలప్ చేయాలి, బ్యాక్ ఎండ్ని కూడా చే చేయాలి. సో ఇక్కడ డిఫరెంట్ స్కిల్ సెట్స్ అనేవి అవసరం ఉంటాయి ఈ రెండింటికి. వి ఈ రెండు ఫస్ట్ వచ్చేసి మీకు డెవలపర్స్ డెవలప్ చేస్తారు. ఓకే, ఫస్ట్ మన మనకు రావాల్సింది డెవలపర్స్, రైట్? సో దీన్ని టెస్ట్ చేసే వాళ్ళు కూడా కావాలి కదా. సమ్ బేసిక్ టెస్ట్లు వచ్చేసి డెవలపర్స్ చేస్తారు, బట్ రిగరస్ టెస్ట్లు ఈ సాఫ్ట్వేర్ని చేయాలి అంటే టెస్ట్ అండ్ ఆటోమేషన్ ఇంజనీర్స్, అంటే మనం డెవలప్ చేసిన యాప్ కానీ, మనం డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ కానీ, మనం డెవలప్ చేసిన ఫీచర్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాల్ట్ ప్రూఫ్గా టెస్ట్ చేసేది ఈ టెస్ట్ అండ్ ఆటోమేషన్ ఇంజనీర్స్. వాళ్ళు ఒక ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తారు. వీళ్ళ తర్వాత క్వాలిటీ చెక్ ఉంటుంది. ఓకే, అంటే మనకు మనం కస్టమర్కి కమిట్ చేసింది కానీ, మనం అనుకున్న రిలీజ్ ఫీచర్లో ఎటువంటి లూప్ హోల్స్ లేకుండా మన ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఫాలో అయ్యామా లేమా, ఇది చేసేవాళ్ళు క్వాలిటీ టీం ఉంటుంది. Then compliance team అని ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కానీ ఒక ఫీచర్ డెవలప్ చేసామనుకోండి, దానిని ఏదైనా ఐఎస్ఓ స్టాండర్డ్తో వర్క్ చేయడమా, లేకపోతే మనము అది రిలీజ్ చేసేది యుఎస్ మార్కెట్లో అనుకోండి, ఆ మార్కెట్ స్టాండర్డ్స్ లైక్ యుఎల్ స్టాండర్డ్స్లో ఇచ్చినవి కానీ, అదే యూరోప్ అనుకోండి సిఈకి సంబంధించి ఐఈసి స్టాండర్డ్స్ కానీ ఫాలో అవుతున్నామా లేదా అనేది ఈ కంప్లయన్స్ ఇంజనీర్స్ చెక్ చేస్తారు. Then ఇక్కడ నుంచి సో ఇక్కడ వచ్చేసి U L market, C E market and మన ఇండియాకి వచ్చేస్తే బిఐఎస్ స్టాండర్డ్స్ ఉంటాయి. సో ఈ స్టాండర్డ్స్ కంప్లీట్గా చెక్ చేసేది కంప్లయన్స్. వీళ్ళు కాకుండా సైబర్ సెక్యూరిటీ ఉంటుంది. ఓకే, సైబర్ సెక్యూరిటీ అంటే మనం డెవలప్ చేసే సాఫ్ట్వేరు ఏ కాంపోనెంట్లోకి వెళ్తుంది, దానికి సైబర్ సెక్యూరిటీ ఫీచర్స్ స్టాండర్డ్స్ ప్రకారము వర్క్ చేస్తున్నామా లేదా. ఎలా అయితే మన ఇంటికి కనుక తాళం వేసి వెళ్తామో లైక్ థ్రెట్స్ నుంచి, అలాగే మనం చేసే సాఫ్ట్వేర్కి, మనం చేసే ప్రోడక్ట్కి కూడా ఈ సైబర్ సెక్యూరిటీ అనేది very very important. Okay, these are the very five important actions need to be known. These are the important people who play a role. వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా then ఈ ప్రాజెక్ట్ని మేనేజ్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ని మేనేజ్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ని మేనేజ్ చేయడానికి ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటాడు ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటాడు. ఈ ప్రోడక్ట్ ఫీచర్స్ డిఫైన్ చేయడానికి ప్రోడక్ట్ మేనేజర్ ఉంటాడు ప్రోడక్ట్ మేనేజర్ ఉంటాడు. Then whole programme manage చేయడానికి ప్రోగ్రామ్ మేనేజర్. వీళ్ళంతా మేనేజ్మెంట్ క్యాడర్లో ఆ ప్రాజెక్ట్ని కన్సాలిడేట్గా చూస్తూ ఉంటారు. అంటే ప్రోగ్రామ్ మేనేజర్ వచ్చేసి ఒక పది మంది ప్రాజెక్ట్ మేనేజర్లను కలిపి హోల్ సెట్ని కోఆర్డినేట్ చేస్తూ ఉంటాడు. ప్రోడక్ట్ మేనేజర్ వచ్చేసి మెయిన్గా ఆ ప్రా ఆ ఫీచర్స్, ఆ పర్టికులర్ సాఫ్ట్వేర్లో ఏం ఫీచర్స్ ఉండాలి, ఏం ఉండకూడదు, మనం కరెక్ట్గా డెలివరబుల్స్ ఇస్తున్నామా, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. Then ఇంకా దానిపైన ఇప్పుడు మనం ఏదైతే పర్టికులర్గా ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మధ్యలో ఏదైనా డిస్కషన్స్, నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్, లేకపోతే ఇలాంటివన్నీ చేయడా చూడడానికి ఒక లా చదివిన వారు కానీ లాయర్స్ కూడా వర్క్ చేస్తారు ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీలో. ఎందుకంటే మనం ఏం కమిట్ చేస్తున్నాము, ఏం కమిట్ చేయట్లేదు, మన మన ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. వీళ్ళని సమ్టైమ్స్ అటార్నీస్ అని కూడా అంటారు.
వీళ్ళు ఆర్ ఐపీ అనలిస్ట్ కూడా అంటారు. అంటే అన్నీ ఇప్పుడు మనం చేసే ప్రోడక్ట్లో ఏదైనా ఫీచర్ని పేటెంట్ చేయొచ్చా, లేకపోతే మనం ఏదైనా దాంట్లో మనం ఏదైనా డ్రాయింగ్ చేస్తున్నాం, దాంట్లో మనం ఏదైనా డిజైన్ ఫైల్ చేయొచ్చా, ఇవన్నీ కూడా చూడడానికి ఐపీ ఇంజనీర్స్, ఐపీ అనలిస్టులు కూడా ఉంటారు. ఇంకా ఫర్దర్గా ఇంకా వీళ్ళపైన మీకు హెచ్ఆర్ వీళ్ళంతా కూడా ఉంటారు, ఫైనాన్స్, హెచ్ఆర్, పేరోల్, సో ఇలా న్యూమరస్ రోల్స్ ఉంటాయి అన్నట్టు. సో ఓన్లీ మనం ఓన్లీ డెవలప్మెంటే కాదు, డెవలప్మెంట్తో పాటు ఇవన్నీ కూడా చూడడానికి ఉంటుంది. అలాగే IT and networking engineers కూడా ఉంటారు. ఎందుకంటే మనం వర్క్ చేసేటప్పుడు మన కంప్యూటర్లో కూడా మన కంప్యూటర్ని ఎవరు హ్యాక్ చేయకుండా ఆర్ నెట్వర్క్ ఫాలో అవ్వడానికి, మనం కంపెనీలో వర్క్ చేసేటప్పుడు వి కంపెనీ నెట్వర్క్ని ఇంటి దగ్గర నుంచి అయితే విపిఎన్ ఎనేబుల్ చేసుకోవడానికి, సో ఇలా డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్లో ఉంటారు. సో డెసిగ్నేషన్స్ ఏవైనా అవ్వచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటాయి, సీనియర్ software engineer, consultant ఉంటుంది. So don't see about the de designations, మనం చేసే వర్క్ ఎలా ఉంటుంది అనేదే మనకు మ్యాటర్ అవుతుంది. So these are the few roles I have given here. ఇంకా నేను ఏదైనా మిస్ అయి ఉంటే ప్లీజ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe, share and like this video. Thank you. అందరికీ నమస్కారం.